దేశం నాశనం అయిపోతుంది, అన్యాయం అయిపోతుంది, కార్మికుల హక్కులు భంగకరం, ఇట్లా స్టోరీ రాసేస్తారు వాళ్ళు. అట్లా ఇక ప్రతిదీ ఆ కళ్ళతోనే చూస్తారు, వార్త అట్లాగే ఉంటుంది. అప్పుడేంటి, వాళ్ళు కార్యకర్తలు కాబట్టి. ఇప్పుడు ఈనాడు జ్యోతిలో కూడా జర్నలిస్టుల కంటే కార్యకర్తలు ఎక్కువైపోయారు అక్కడ రిపోర్టింగ్లోనూ డెస్క్లో కూడా. మేనేజ్మెంట్ ఏది ఆలోచిస్తే దానికి అనుగుణంగా రాయాలని జర్నలిస్టులు కూడా మారిపోతున్న రోజులు కాబట్టి వస్తున్నటువంటి వార్తా దరిద్రం అది, అంతకు మించి ఏం లేదు. దాన్ని ఏమంటామంటే మనం మానసిక దౌర్భాగ్యం, వార్తా దరిద్రం, అంతకు మించి ఏం లేదు అవి.
కాకపోతే ఏది సాధించినా మా వల్ల అయింది, ఇది కూడా ఒక రికార్డు. 500 కోట్ల మద్యం తాగడం అంటే అని చెప్పుకోవడం. సార్, అయితే ఈ మధ్య కాలంలో చూస్తే ఓకే, దీంట్లోనూ jagan వాడతారు, రెవెన్యూ శాఖలోనూ jagan వాడుతున్నారు. కానీ ఇక్కడ దాంతో పాటు రెవెన్యూ మంత్రి కూడా ఏమైనా టార్గెట్ అవుతున్నారా పర్టికులర్గా ఒక పత్రికకి?
మేబీ నేను అనుకోవడం వాళ్ళ రిపోర్టర్లకు ఎవరికైనా ఏదైనా పని చేయకపోవడమో, లేకపోతే వాళ్ళ మేనేజ్మెంట్ అడిగితే ఏదైనా పని చేయకపోవడం అన్న జరిగిందేమో, అడ్డదారులు ఏదైనా పనులు, లేకపోతే పర్టికులర్గా ఇన్ని రోజులు టార్గెట్ చేయరు.
హ్మ్. హ్మ్.
జ్యోతి స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్ ఎట్లా ఉంటుందంటే, మొదటి వారం 10 రోజుల్లో ఒక 4-5 నెగిటివ్ స్టోరీలు వేస్తుంది. ఆ వెంటనే వాళ్ళ జీతాల బిల్లు అది వచ్చేస్తుంది.
హ్మ్.
అంటే వాళ్ళకి అడ్వర్టైజ్మెంట్లు మామూలుగా ఇచ్చేసిన ప్రభుత్వాలు వెంటనే ఇవ్వరు, ఎంత సొంత పార్టీ సొంత పేపర్లు అయినా సరే, సొంత వాళ్ళ అయినా సరే ఆ బిల్లులు ఇచ్చేదంతా టైం తీసుకుంటారు.
హ్మ్. టైం పడద్దా? హ్మ్.
అంటే ఫస్ట్ జీతాలు ఇచ్చేయాలా, పెన్షన్లు ఇచ్చేయాలా, మొదటి రోజున జీతాలు ఇచ్చేయాలా, ఇవన్నీ అయిన తర్వాత ఇలాంటి బిల్లుల మీదకి కాన్సన్ట్రేట్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
అది కూడా 3 నెలలు, 5 నెలలు, 6 నెలలు కూడా పెండింగ్లు పడతాయి బిల్లులు.
హ్మ్.
జ్యోతి వాళ్ళది మాత్రం ఈ నెలకి ఆ నెల ఇచ్చేసేయాలి.
అవును.
ఇచ్చేస్తే ఇది తీసుకుని వాళ్ళు జీతాలు ఇచ్చుకుంటారు.
హ్మ్.
దానికోసం ఒక వారం రోజుల పాటు స్టోరీలు వేసేసి ఆ పైన మళ్ళీ రాగానే అవన్నీ కరెక్ట్ అని చెప్పి రాసుకురావడం వాళ్ళకి అలవాటే సహజ సిద్ధంగా.
హ్మ్.
అట్లాగా గవర్నమెంట్ని కాస్త బ్లాక్మెయిల్ చేస్తారు.
హ్మ్.
కానీ అనగాని సత్యప్రసాద్ని వెంటబడుతున్నారు. ఇప్పుడు అందులో రాసే దాంట్లో ఒకటేంటంటే రెవెన్యూ పరమైన సమస్యలు బోల్డ్ ఉన్నాయి. ఎస్, ఎందుకు ఉండవు? అసలు కోర్టులన్నీ బతుకుతున్నదే దాని మీద, లాయర్లు బతుకుతున్న దాని మీదే, జడ్జీలు బతుకుతున్న దాని మీద.
హ్మ్. హ్మ్. అవును.
ఎందుకని ఏళ్ల తరబడి ఆ కేసులు తప్పించే ఉంది.
హ్మ్.
ఇప్పుడు నేను ఉన్నాను, నా పక్కన ఓ 2 గజాలు ఎవడో ఆక్రమించుకున్నాడు. నేను కోర్టుకు వెళ్ళాను అనుకోండి, కోర్టు ఏమిస్తుంది?
హ్మ్.
మున్సిపాలిటీకి ఒక ఆదేశం ఇస్తుంది, తర్వాతన ఆ టౌన్ ప్లానింగ్ వాళ్ళని లెక్క చేయమంటది. నేను మళ్ళీ ఇదంతా తెచ్చుకున్న తర్వాత నేను నివేదిక ఇస్తాను.
అవును.
ఇచ్చిన తర్వాత ఆ కన్సర్న్డ్ డిపార్ట్మెంట్ వాళ్ళు నివేదిక ఇస్తారు.
హ్మ్.
అవతలోడు ఏం చేస్తాడు?
హ్మ్.
సార్ ఇది సరిగ్గా కొలతలేదు సార్, బెదిరించేశారు సార్.